తమిళనాడు భీమవరంకు చెందిన మంచి కోడి పుంజులు ఇప్పుడు సత్యసాయి జిల్లా ముదిగుబ్బ మండలం గాన్లవారి పల్లెలో అయితే ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర నాకు తెలిసి దగ్గర దగ్గర ఒక రెండు వందల కోళ్ళు ఉంటాయి పెద్దయినా.
ఆ, ఉంటాయి ఉంటాయి.
రెండు వందల కోళ్ళు రెండు వందల రకాలు ఉన్నాయి. ఒక్కొక్క కోడి ఒక్కొక్కటి, అంటే ఒక్కొక్క రకానికి చెందినవి. సో ఇవి వచ్చేసి మనం మామూలుగా ఇళ్ళ దగ్గర నాటుకోళ్ళు ఆ, ఎవరన్నా బ్రీడింగ్ కానీ పెంచుకుంటూ ఉంటారు, మంచి మంచి పుంజులు కావాలని చెప్పేసి. సో బ్రీడింగ్ కోసం అని చెప్పేసి అన్న వాళ్ళు ఇక్కడ అమ్ముతున్నారు. పెద్ద ఇక్కడ మీరు ఎన్ని సంవత్సరాల నుంచి అమ్ముతారు?
మ- మ- ఈ నియర్ ఎంత అంతే.
వన్ ఇయర్ అయింది. అంటే ఇంతకుముందు కూడా సేల్ అయినాయా?
ఆ, ఇంతకుముందు అంటే సేలు అంటే మామూలు మా కొడుకు వచ్చి పన్నెండు, చిన్న కొడుకు వచ్చేసి పన్నెండు సంవత్సరాలు అయింది ఇదే వ్యాపారమే.
ఆ. అంటే బ్రీడింగ్ కు మంచి మంచి కోళ్ళు పట్టుకొచ్చి అమ్ముతారు.
బ్రీడింగ్ అయితే ఇక్కడే బ్రీడింగ్ ఇక్కడ తయారు చేస్తాం, ఎవరికైనా అందుబాటు చేస్తాం.
ఆ, సో ఈ కోళ్ళు వచ్చేసి మామూలుగా మనం ఇంటి దగ్గర జాతి కోళ్ళు ఒక్కొక్క రకానికి ఒక్కొక్క జాతికి సంబంధించి ఉంటాయి. కొన్ని భీమవరం కావచ్చు, కొన్ని తమిళనాడు కావచ్చు, ఇంకొన్ని ఆ?
పోలా పోలాచి పోలాచి
పోలాచి. ఆ, పో పోలాచి ఆ, అది ఎక్కడ పెద్దయినా?
అదే అక్కడ తమిళనాడు వెళ్ళా సైడే.
తమిళనాడు సైడే. ఆ, ఓకే ఓకే. సో అక్కడ నుంచి కోళ్ళు పట్టుకొచ్చి మనము ఇంటి దగ్గర మన అంటే ఓన్లీ పుంజులైనా పెట్టెలు కూడా అమ్ముతారు కదా.
పెట్టలు, గుడ్లు, పిల్లలు అన్నీ సప్లై చేస్తాం.
సో కోళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉండి మనం ఇంటి దగ్గర మంచి పుంజులు పెంచుకోవాలనుకున్న వాళ్ళకి ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది. సో ఇది గాన్లవారిపల్లి అంటే మనం ముదిగుబ్బ నుంచి ఎన్ని కిలోమీటర్లు వస్తుంది పెద్దయినా?
ఆ, పన్నెండు కిలోమీటర్లు వస్తుంది.
పన్నెండు కిలోమీటర్లు. ఆ, సో కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా కూడా మన కోళ్ళ ఫారంకు సంబంధించిన వాళ్ళ నెంబర్ డిస్ప్లే పైన ఇస్తున్నాను, కాంటాక్ట్ అవ్వండి. పెద్దయినా ఇప్పుడు మామూలుగా ఇంటి దగ్గర మనం ఆదివారం అమావాస్య రోజు కానీ ఇంకో రోజు కానీ కోళ్ళు కోసుకోవాలనుకుంటాం, అలాంటి కోళ్ళు కూడా ఉన్నాయి మన దగ్గర,
కోసుకునేది ఇప్పటికి తెస్తాం, అవి కూడా ఉంటాయి.
అవి కూడా సాకుతారు ఆ పక్క.
ఆ, అవి ఇంటి దగ్గర ఉన్నాయి అవి కూడా.
ఆ, సో రెండు షెడ్లు ఇక్కడ మొత్తం ఆ పక్క ఒక షెడ్డు, ఈ పక్క ఒక షెడ్డు, కింద స్క్రోలింగ్ లో కనపడుతుంటది చూడండి. మీరు మీరు కోళ్ళు కోసుకోవాలనుకున్నా, మంచి బ్రీడింగ్ కోళ్ళు ఇంటి దగ్గర పెంచుకోవాలనుకున్నా కూడా సో వీళ్ళ దగ్గర రకరకాలకు చెందిన ఉంటాయి. మన అనంతపూర్ జిల్లా ఇట్లా పుట్టపర్తి, ఇట్లా కడప, ఇట్లా వచ్చేసి కర్నూలు, ఈ చుట్టుపక్కల ఏరియాలో ఎవరైనా కూడా కావాలనుకున్న వాళ్ళు ఒకసారి వీడియోలో కనపడుతున్నాయి కదా చూడండి. లేదు మీరు ఎంక్వైరీ చేసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనపడుతుంది కదా. పెద్ద ఇప్పుడు ఫోన్ చేసి ఎవరైనా నాకు పలానా కోడి బాగుంది అది ఫోటో పెట్టండి అంటారు, ఫోటో పెట్టి రేటు చెప్తారా?
ఉం. ఆ, ఫోటో పెట్టి రేట్ చెప్తారు చెప్తారు.
ఆ? సో అలా కూడా మీరు ఎంక్వైరీ చేసుకో కావాలనుకుంటే ఇప్పుడు ఎవరన్నా కూడా ఇప్పుడు ఆ,
ఆ, వీడియో చూసి యా సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బేరం చెప్తారు.
మీరు మళ్ళీ కూడా ఇక్కడ నుంచి కూడా కొరియర్ కూడా పంపించారా?
ఆ, లేదు లేదు, ఓ, అంతే తీసుకో.
వాళ్ళు వచ్చి చూసి తీసుకోవాల్సిందే. సో మళ్ళీ అక్కడ పంపించిన తర్వాత మాకు అది బాగాలేదు ఇది బాగాలేదు అంటుంటారు కాబట్టి మీరే వచ్చి లొకేషన్ వచ్చేసి మీరు ముదుగుపక్క వచ్చేసి గాన్లవారిపల్లె ఎక్కడని అడిగితే ఎవరైనా చెప్తారు. ఇక్కడ లొకేషన్లోకి వచ్చి మీకు నచ్చిన కూడా ఇట్లా చేతిలో పట్టుకొని చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మీ దగ్గరికి పంపించిన తర్వాత ఉన్న కాలు బాగాలేదు రెక్క బాగాలేదు అంటారు అని చెప్పేసి పెద్ద వాళ్ళు పంపారంట. కాబట్టి ఎంక్వైరీ కోసం డిస్ప్లే పైన కనపడుతున్న నెంబర్ కాల్ చేయండి. మీకు ఫోటో కావాలనుకుంటే ఫోటో పెడతారు. ఏం పక్క కార్తీక్ చెప్పు మన వాళ్ళకి ఏమన్నా.
ఏమని చెప్ప
చెప్పు.
ఇప్పుడు ముదిగుబ్బ ముదిగుబ్బ మండలం నుంచి రెండు దావలు ఉన్నాయి.
ఇక్కడ
ఆ.
ఇట్లా పులివెందుల నుంచి ఇట్లా నాగులగుబ్బల కాటికి వచ్చి ఇట్లా బ్రాహ్మణపల్లి మీదుగా వీటికి రావచ్చు.
ఉమ్.
ఇట్లా గాన్లవారిపల్లి మీద అట్లా రావచ్చు. సంకేపల్లి గాన్లవారిపల్లి ఇట్లా రావచ్చు.
ఉమ్. ఉమ్.
ఇట్లా రెండు రూట్లు ఉన్నాయి ఇక్కడ.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇ- ఇట్లా వస్తే ఐదు ఆరు కిలోమీటర్లు తగ్గుతుంది, అట్లా వస్తే ఐదు ఆరు ఎక్కువ అవుతుంది. ఐదు ఆరు ఆ, రెండు దారులు ఉన్నాయి.
రెండు దారులు ఉన్నాయి దీనికి. ఓకే, మన కార్తీక్ ఉన్నాడు, దీనికంతా కార్తీకే మెయిన్ ఈడ. ఏం బా కార్తీక్ చెప్పు.
మన మామదేను ఇక్కడ కోళ్ళ కాళ్ళ కోళ్ళ ఫారం ఓపెన్ చేశారు. ఇక్కడ అన్ని ఇక్కడ అన్ని కోళ్ళు దొరుకు దొరుకుతాయి.
ఆ.
ఇక్కడ మంచి బ్రాండే, మంచి ఇక్కడ నుంచి కాదు కోళ్ళు తెప్పిస్తాయి.
ఆ.
తమిళనాడు, ఆ భీమవరం, కోలాచి అక్కడి నుంచి వస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ కాదు. ఈ కోళ్ళు అయితే సో బాగున్నాయి. ఆ, చూసుకొని బాగా రేటుగా రీజనబుల్ గా ఉంది. చూసి కొనండి. బాగా కోడి నచ్చితేనే తీసుకుపోవండి.
ఓకే
ఇక్కడ అంటే మంచి రేట్లకే ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
మళ్ళా పోయిన తర్వాత దొడ్డి లోపలికి మళ్ళీ రానిము.
అంటే ఒకసారి మీరు తీసుకొని వెళ్ళిపోయిన తర్వాత
ఆ తీసిపోయి మళ్ళీ బాగాలేదు అది ఇది అని చెప్పేసి అంటే మేము ఒప్పుకోము.
ఓకే,
మీరు ఇక్కడే బాగా నిదానంగా చూసి
ఇప్పుడు ఇప్పుడు ఏం జరుగుతుంది అంటే పెద్ద, ఇప్పుడు నాకు ఈ కోడి కావాలనుకో తీసుకొని పోతాను నేను, ఆ, క్రాసింగ్ బీడ్ చేపించుకుంటా, దీంతో చేపించుకుని మళ్ళీ వచ్చి తీసుకొచ్చి అటు తీసుకోరా మీరు?
మేముగా అట్లా ఎవరికి చేయలే.
ఒకసారి అమ్మితే అయిపోయాక మనకు సంబంధం లేదు, మళ్ళీ తీసుకునేది ఉండదు.
ఆ, అమ్మితే సంబంధం లేదు, ఇంక తీసుకునేది ఏముండదు.
ఆ, సో కాబట్టి మీరు ఒకేసారి తీసుకోండి.
ఉం.
మళ్ళీ మీరు తీసుకుపోయిన తర్వాత వీళ్ళు మళ్ళీ మీరు ఒక వారం పెట్టుకుని రెండు వారాలు పెట్టుకొని క్రాసింగ్ చేపించుకుని ఇక్కడికి తీసుకొచ్చి మాకు వద్దనే కూడా వీళ్ళు తీసుకోరు.
తీసుకో లేదు.
ఓకేనా? ఓకే, ఈ వీడియో కూడా రైతులకు సంబంధించింది కాబట్టి ఇలాంటి కోళ్ళ ఫామ్ మీరు ఏమన్నా పెట్టుకున్నా కోళ్ళు కావాలనుకున్నా కూడా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి ఎంక్వైరీ చేసుకుని తీసుకోండి. ఓకే పెద్దనా, thank you.
ఉం. కొత్తగా ఫ్యామ్ పెట్టాము. బ్రాండి ఎక్కడ ఏ జాతి కావాల్సిన కోళ్ళు సప్లై చేస్తాం.
ఓకే పెద్దనా, ఓకే
పెట్టలు కానీ, పుంజులు కానీ, గుడ్లు కానీ, పిల్లలు కానీ, మీకు జాతి ఫీడ్ ఇది బీడు కావాలంటే ఇస్తాం.
okay okay thank you Karthik.
Thank you.